అరెస్ట్ అయిన రుద్రాణి రాహుల్ని చితకబాదిన రాజ్. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పాపకైతే ఆపరేషన్ చేస్తుంది డాక్టర్ అయితే, ఆపరేషన్ అయితే సక్సెస్ అవుతుంది. ఇంతలో ఇక రుద్రాణి అయితే పాపకి ఆపరేషన్ చేసేశారు మినిస్టర్ గారు, పాప బ్రతికేసింది అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఇక అది విని మినిస్టర్ అయితే ఇక షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఖచ్చితంగా ఆ పాపని తీసుకువచ్చి వాళ్ళ పాపని మీ దగ్గర నుంచి తీసుకువెళ్ళిపోతారు. ఇప్పుడు తులసి గారికి మీరు నిజం చెప్తే మిమ్మల్ని అసహించుకుంటారు. అందుకే ఇదంతా జరగకూడదని, నేను ఆపరేషన్ అయినా బ్రతకూడదని, ఆ బిడ్డని ఆ పాపని చంపమని నేను నా రౌడీల్ని పంపించాను అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ఇక ఇదంతా కూడా తులసి అయితే వినేస్తుంది. ఇక తులసి వినేసి షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే నా పాపని ఈ రుద్రాన్ని చంపమని రౌడీల్ని పంపించిందా, నా పాపని నేను కాపాడుకోవాలి అని వెంటనే ఇక తులసి అయితే హాస్పిటల్కి అయితే బయలుదేరుతుంది కావ్య పాపని తీసుకొని. ఆ తర్వాత ఇక మినిస్టర్ అయితే పాపమని చంపమని రౌడీల్ని పంపిస్తావా అని రుద్రాణి చంప పగలగొడతాడు. దాంతో ఇక రుద్రాణి షాక్ అయిపోతూ, ఏంటి మినిస్టర్ గారు నన్ను కొడుతున్నారేంటి అని అంటూ ఉంటే, ఇప్పటి వరకు కూడా ఆపరేషన్ చేసిన నా పాప బ్రతకదని డాక్టర్లు చెప్పడంతో మళ్ళీ నా తులసి ఏమైపోతుందో, పాప మీద దిగులు పట్టుకొని తను నాకు దూరం అయిపోతుందని బాధతో నేను కావ్య బిడ్డని నువ్వు కిడ్నాప్ చేయమంటే చేశాను. ఇన్ని రోజులు కావ్య తన పాప కోసం ఎంతో ఆరాటపడింది. అయినా సరే ఏనాడు కూడా నా కూతుర్ని తను బాధ పెట్టలేదు. నా కూతుర్ని కన్న బిడ్డలాగా చూసుకొని ఈరోజు కుటుంబం మొత్తం హాస్పిటల్లో పరిగప్పులు కాస్తూ నా బిడ్డ ఆపరేషను సక్సెస్ అవ్వాలని, నా బిడ్డ బ్రతకాలని కుటుంబం మొత్తం కూడా ఆ దేవుణ్ణి మొక్కుకుంటున్నారు. ఇప్పటికి కూడా నేను కళ్ళు తెరుచుకోపోతే నేను మనిషిని కాదు. ఇప్పుడు నేను ఆ రౌడీల్ని నువ్వే పంపించావని చెప్పినా రాజు నమ్మడం, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మినిస్టర్ అయితే. మినిస్టర్ గారు మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, అలాంటిదేమీ జరగదు, మీరేమీ అసలు వాళ్ళ మీద జాలి చూపించకండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, అవును జాలి చూపించకూడదు, ఇప్పుడు మాత్రం నీ మీద నేను జాలి చూపించకూడదు, సెక్యూరిటీ ఈవిడ్ని అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయించండి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రుద్రాణి అయితే అరెస్ట్ అవుతుంది. తరువాత ఇక తులసి అయితే హాస్పిటల్కి వెళ్తుంది. ఇంతలో రౌడీలు ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి పాపని అయితే చంపాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక రాజు అయితే పాపని కాపాడడానికి రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక రౌడీలందరూ కూడా రాజుని కొడుతూ ఉంటారు. అలాగే రాజు అయితే రౌడీల్ని కూడా చితకబాదుతూ ఉండగా ఆ ఘర్షణలో ఒక రౌడీ అయితే రాజుని వెనక వైపు నుంచి కత్తితో పొడవాలని కత్తిని తీసుకొని ఇక రాజు వైపుకైతే వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక తులసి అయితే అడ్డుపడుతుంది. ఇక తులసికి ఆ కత్తిపోటు అయితే కడుపులో గుచ్చుకుంటుంది. దాంతో ఒక్కసారి ఇక తులసి గారు అని రాజు అయితే గట్టిగా అరుస్తాడు. ఇంతలో బయట ఉన్న సుభాష్ అందరూ కూడా లోపలికి వచ్చేస్తారు. సుభాష్, ప్రకాశం అందరూ కూడా లోపలికి వచ్చి రౌడీలను చితకబోతారు. ఇంతలో మినిస్టర్ అయితే పోలీసుల్ని పంపించి రౌడీలను అరెస్ట్ చేస్తాడు. అప్పుడే ఇంకా మినిస్టర్ అయితే రాజు కావేలికి ఇక దండం పెట్టి అంటూ ఉంటాడు, నన్ను క్షమించండి, నేను ఆ రుద్రాని మాటలు విని చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటాడు మినిస్టర్ అయితే. అది విని అప్పుడే ఇక దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారండి అసలు, రుద్రాణి ఏంటి అని అపర్ణ అంటూ ఉంటే, ఆ రోజు హాస్పిటల్లో రుద్రాణియే మీ మనవరాల్ని మార్చేయమని, నా కూతురు స్థానంలో రాజు కూతుర్ని పెట్టించమని తనే సలహా ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా తనే మీ కుటుంబం మీద దాడి చేయమని, మిమ్మల్ని అందరినీ కూడా చంపేయమని కూడా సలహా ఇచ్చింది. ఈరోజు నా కూతుర్ని మీరు ప్రాణాలతో మాకు అప్పగించారు. నా భార్య కూడా ఈరోజు ప్రాణాపాయ స్థితిలో ఉంది. దానికి కారణం ఆ రుద్రాణియే అని అంటూ ఉంటాడు. ఈరోజు పాప బ్రతికిందని, పాప బతకూడదని రౌడీల్ని పంపించింది కూడా ఆ రుద్రాణియే అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని అంటే రుద్రాణి బయటికి వెళ్ళినా సరే తన బుద్ధి మాత్రం మారలేదనమాట అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఇంతలో డాక్టర్ వచ్చి, మినిస్టర్ గారు మీ ఆవిడకి ఏమీ కాలేదు, తను చాలా హెల్దీగానే ఉన్నారు, మీరు కంగారు పడకండి అని అంటూ ఉంటే ఈలోగా రేఖ, అన్నయ్య అమ్మని అరెస్ట్ చేయించారట అని అంటూ ఉంటుంది. చా, ప్లాన్ అంతా బెడ్స్ కొట్టింది, ఇప్పుడు ఏం చెయ్యాలి, అమ్మని ఎలాగైనా సరే విడిపించాలి అని అనుకుంటూ ఉంటాడు రాహుల్ అయితే. తర్వాత ఇక మినిస్టర్ అయితే వాళ్ళ పాపని తీసుకొని కావ్యకి వాళ్ళ పాపనైతే ఇచ్చేస్తారు. అలా ఇచ్చేసిన తర్వాత తులసి అయితే, కావ్య నిజంగా నీకు చేతులెత్తి దండం పెట్టాలి అని అంటూ ఉంటే, మీరు చాలా మంచివాళ్ళు, ఆ రుద్రాని మాటలు విని మినిస్టర్ గారు కేవలం మీకోసం, మీకేమన్నా జరిగితే ఆయన తట్టుకోలేకే ఇదంతా చేశారు, ఆయన్ని అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోకండి, ఆయన మంచి మనిషే, కానీ రుద్రాని లాంటి చెడు మనిషి మాటలు విని ఆయన మీకోసం పాప కోసమే ఇదంతా చేశారు అని కావ్య అయితే నచ్చజెప్తుంది. మొత్తానికి కావ్య అయితే మినిస్టర్ కూతుర్ని బ్రతికించి తన కూతుర్ని తన ఒడికి చేర్చుకుంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక రాజైతే రుద్రాణి జైల్లో ఉందని తెలుసుకొని ఇక రుద్రాణిని కలవడానికైతే వెళ్తాడు. అప్పుడే రుద్రాణి కలవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన రాజుకైతే రాహుల్ అయితే రేఖ అక్కడే ఉండడం గమనిస్తాడు.
గమనించి ఇక షాక్ అయిపోతూ ఉంటాడు. మమ్మీ ఏంటి మమ్మీ ఎంత ప్లాన్ చేశావో, ఆ మినిస్టర్తో చేతులు కలిపి ఎంతలా ప్లాన్ చేసినా సక్సెస్ అవ్వలేదేంటి మమ్మీ అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. రే రాహుల్, నన్ను జైలు పాలు చేసిన ఆ కావ్య రాజుల్ని వదిలిపెట్టొద్దు, మీ ఇద్దరు ఆ ఇంట్లోనే ఉండి వాళ్ళ నాశనాన్ని మీరు చెయ్యండి, నేను అది కళ్ళారా చూడాలి అని అంటూ ఉంటే, మమ్మీ నీకు బెయిల్ కూడా ఇవ్వము అని చెప్తున్నారు, మినిస్టర్ నీకు బెయిల్ రాకుండా చేశాడు అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. బెయిల్ రాకపోయినా పర్వాలేదురా, నేను ఇక్కడే ఉంటాను, నేను మీకు ఏ సలహా అయినా ఇస్తాను అని రుద్రాని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రాజైతే అదంతా వీడియో తీసి అప్పుడే ఇక ఇంటికి వెళ్ళి అందరికీ కూడా చూపిస్తాడు. ఇక అందరికీ కూడా చూపించి, రాహుల్ మారిపోయాడని నువ్వు అనుకున్నావు కదా స్వప్న, రాహుల్ మారలేదు, అలాగే రేఖ కూడా నన్ను పెళ్లి చేసుకొని ఈ ఆస్తిని కొట్టేయాలని ఇక్కడికి వచ్చింది, వాళ్ళిద్దరి నిజస్వరూపం చూడు అని రుద్రాణితో రాహుల్ రేఖ మాట్లాడుతున్న మాటలన్నీ కూడా ఇక ఎక్కించేస్తాడు. అప్పుడే ఇక అది చూసి షాక్ అయిపోతూ ఉంటుంది స్వప్న అయితే. ఇంతలో రాహుల్ రేఖ అయితే లోపలికి వస్తారు. అప్పుడే ఇక రాజు అయితే ఎక్కడికి వెళ్ళొస్తున్నావు రాహుల్ అని అడుగుతూ ఉంటే, అది అలా బయటికి వెళ్ళొస్తున్నాము, మనసేమీ బాగోక అని అంటూ ఉంటే, అప్పుడే రాజు అయితే రాహుల్ని చంప పగలగొట్టి శాశ్వతంగా మీ ఇద్దరు బయటే ఉండండి అని అంటూ ఉంటాడు. మీరు ఎక్కడికి వెళ్ళారో, ఎవరిని కలిసి వస్తున్నారో నాకు బాగా తెలుసు అని వీడియో చూపిస్తాడు. అప్పుడే ఇక స్వప్న అయితే ఇక రాహుల్ని చంప పగలగొడుతుంది. రేఖని కూడా చంప పగలగొట్టి, మీ అమ్మ బుద్ధులే మీకు వచ్చాయి, మీ అమ్మ బాగుపడలేదు, మిమ్మల్ని కూడా బాగుపడనివ్వడం లేదు, నేను ఈ ఇంట్లోనే ఉంటాను, మీరే బయటికి పొండి, నీలాంటి మొగుడు నాకు అవసరం లేదు అని ఊహించని నిర్ణయం తీసుకుంటుంది స్వప్న. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.